September నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో అంతా బాగానే ఉంది. కానీ ఈ స్త్రీతో గొడవలు జరుగుతాయి. స్త్రీల వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. మరి ఆ స్త్రీ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఏ విషయాల్లో అనుకూలంగా ఉందో, ఈ నెల శుభ ఫలితాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో చూద్దాం. ఈ సెప్టెంబర్ నెలలో గ్రహాల సంచారం ఎలా ఉంటుందంటే, శనిగ్రహం కుంభరాశిలో వక్రించి ఉన్నాడు. గురుగ్రహం వృషభ రాశిలో, రాహువు మీనంలో, కేతువు కన్యారాశిలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. ఈ గ్రహాల సంచారంలో ఎటువంటి మార్పు ఉండదు. ఈ నెల సంచారం మార్చే గ్రహాలు ఏమిటి అంటే రవి, బుధ, శుక్ర మరియు చంద్రగ్రహాలు. ఈ గ్రహాలు తమ సంచారాన్ని మార్చుకుంటున్నాయి. సెప్టెంబర్ పదహారున సూర్యుడు కన్యలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు సెప్టెంబర్ ఐదున సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ ఇరవై మూడున కన్యారాశిలోనికి సంచారాన్ని మార్చుకుంటున్నాడు. శుక్రుడు కన్యలో నీచ స్థానంలో ఉన్నాడు. సెప్టెంబర్ పద్దెనిమిదిన తులలోకి ప్రవేశిస్తాడు. చంద్రుడు నెల ప్రారంభంలో కర్కాటకంలో సంచారము చేసి ఆ తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. ఈ గ్రహాల సంచారం వల్ల సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృతికా నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశికి చెందిన వారిపై మంగళ గ్రహ ప్రభావం ఉంటుంది. కనుక వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీనితో పాటు గురువారము, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదు. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు తొమ్మిది మరియు ఒకటి. ఈ మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో చాలా బాగుంటుంది. కొత్త పనులు ప్రారంభించడానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. అయితే మేషరాశి వారు ఈ నెల ఆదాయపరంగా బాగా లాభపడతారు. డబ్బును పొదుపు చేస్తారు. మీ ఆదాయం రెండింతలు అవుతుంది. ఈ నెల ఏదో ఒక రకంగా డబ్బు మీ చేతిలో ఉంటుంది. డబ్బుకు సంబంధించిన విషయంలో మీరు ఆనందాన్ని పొందుకుంటారు. డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలను అన్వేషిస్తారు. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. తీసుకున్న అప్పులను, లోన్స్ను క్లియర్ చేస్తారు. తాకట్టులో ఉన్న వస్తువులు విడిపించుకుంటారు. ఇంకా మేషరాశి వారికి ఈ నెల ఆదాయపరంగానే కాదు, ఆస్తిపరంగా కూడా లాభాలు కలుగుతాయి. ఆస్తులు వృద్ధి చెందుతాయి.
ఆస్తుల విలువలు పెరుగుతాయి. ఆస్తులు అమ్మడానికి, కొనడానికి ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. మీ ఆస్తుల విలువ పెరగటం వల్ల మీరు దానిని అమ్మి మంచి లాభాలను పొందుకుంటారు. అయితే మీకు అవసరం ఉంటేనే ఆస్తులను అమ్మండి, కానీ లేదంటే వద్దు. అవసరాన్ని బట్టి ఆస్తులను అమ్మకానికి పెట్టండి. ఇక ఆస్తులు కొనుగోలు చేసేటప్పుడు తొందరపడకండి. సమయం తీసుకొని పది మంది సలహా తీసుకొని అప్పుడు ఆస్తులను కొనండి. ఈ నెల మీరు ఏ పని తలపెట్టినా విజయాలు కలుగుతాయి. మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు ఈ నెల సవాళ్లను అధిగమించడానికి సిద్ధంగా ఉండండి. మీ నమ్మకమే మీ బలం. పనిపై శ్రద్ధ పెట్టి సకాలంలో పనిని పూర్తి చేయండి. ఈ నెల మీ ఆలోచనలు వృద్ధి చెందుతాయి. మీ ప్లాన్స్ను ఇతరులతో పంచుకోవటం వల్ల మీ టీం మంచి గుర్తింపును సాధిస్తుంది. ఓపికతో అందరిపై నమ్మకం ఉంచి ముందుకు సాగండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. తెలివితేటలు వృద్ధి చెందుతాయి. కొన్ని సంఘటనల వల్ల మీ చదువుపైనే ఎక్కువ దృష్టి పెడతారు. కొన్ని సమస్యల నుండి మైండ్ను డైవర్ట్ చేయడానికి చదువుపై శ్రద్ధ పెడతారు. వర్కును సకాలంలో పూర్తి చేస్తారు. మిగిలిన విద్యార్థులతో పోల్చుకోకుండా సొంతంగా చదువుకుంటారు. మీకు మీరే చదువు విషయంలో ఒత్తిడిని కలిగించుకుంటారు. కోచింగ్ తీసుకునే విద్యార్థులు ఇతర విషయాలపై శ్రద్ధ తగ్గించాలి. సోషల్ మీడియా యాప్స్కు కొంచెం దూరంగా ఉండండి. ఈ నెల వ్యాపారస్తులకు కూడా మధ్యస్థంగా ఉంది. పెట్టుబడులు పెట్టడం వల్ల మిశ్రమ ఫలితాలను పొందుతారు. కొత్త వాటిల్లో పెట్టుబడులు పెట్టకండి. వ్యాపార అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో లాభాలను ఇస్తాయి. మేషరాశి వారు ఈ నెల దైవ సంబంధ కార్యక్రమాలలో పాల్గొంటారు. అయితే మేషరాశి వారు ఈ నెల కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుని మాట పడతారు. మీకు సంబంధం లేని విషయాలలో మాట్లాడి తిట్లు తింటూ ఉంటారు. ముఖ్యంగా బయట ఆడవారితో గొడవలు పడకండి. స్త్రీల విషయంలో అస్సలు జోక్యం చేసుకోకండి. పరువు నష్టం జరుగుతుంది. వర్క్ చేసే చోట ఉన్న ఆడవారితో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ఆడవారితో గొడవ పడితే మీకు సమాజంలో ఉన్న మంచి పేరు, గుర్తింపు పోతుంది. మేషరాశి వారికి చెందిన ఆడవారు కానీ మగవారు కానీ స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ విషయానికి వస్తే ఈ నెల ఇంటి వాతావరణం సాధారణంగా ఉంటుంది. ఇంటిలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆస్తి కొనుగోలు విషయంలో, అమ్మకాల విషయంలో సమస్యలు వస్తాయి. గొడవలు కూడా జరుగుతాయి. మీ తల్లి అడ్డుపడవచ్చు. తల్లితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి విషయంలో తల్లితోనే మీకు గొడవలు జరుగుతాయి. జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు కూడా దొరుకుతాయి. సంతానం వల్ల ఎటువంటి ఇబ్బందులు కలుగవు. ఇంకా మీ సంతానం మీకు సహాయం చేయడానికి ముందుంటారు. కుటుంబంతో కలిసి దైవ కార్యాలలో పాలు పంచుకుంటారు. అయితే మేషరాశి వారికి ఈ నెల ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి అని, ప్రయాణాల వల్ల నష్టాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. తొందరపాటుతనంతో టికెట్స్ బుక్ చేసి చివరి నిమిషంలో ప్రయాణం క్యాన్సిల్ అవుతుంది. కొన్ని కారణాల వల్ల ప్రయాణాలు వాయిదా పడతాయి. డబ్బు నష్టం జరుగుతుంది. ప్రయాణాలు చేయాలని ప్లాన్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్లాన్ వేయండి. దైవ దర్శనాలకు, వ్యాపారం కోసం, ఉద్యోగం కోసం లేదా ఇతర పనుల కోసం ప్రయాణాలు చేయాలని అనుకునేవారు కొంచెం జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. కొన్నిసార్లు మీ ప్రయాణం వాయిదా పడినా అది మీకు మంచే చేస్తుంది. ప్రయాణాల విషయంలో, ఆడవారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ నెల మేషరాశి వారికి ఆరోగ్య జాతకం ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఈ నెల మేషరాశి వారికి ఆరోగ్యం కూడా మిశ్రమంగానే ఉంటుంది. కొన్ని ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అది కూడా మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే. మీరు ఈ నెల కడుపుకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటారు. అలాగే షుగర్ వంటి సమస్యలు ఉన్నవారు ఈ నెల మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మేషరాశికి చెందిన వారు సమయానికి తిని నిద్రించాలి. అప్పుడే ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా ఈ నెల వివాహం కాని మేషరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారో వారు ఈ నెల శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. జాబ్ కోసం ట్రై చేసే వారికి కూడా మంచి జాబ్ లభిస్తుంది. మంచి ఆదాయాన్ని పొందుతారు. ఈ రాశిలో శని తిరోగమనంలో ఉన్నాడు. దీని కారణంగా మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సూర్యుడు ఐదవ ఇంటిలో ఉన్నాడు. అయితే బుధుడు సెప్టెంబర్ నాలుగున సూర్యుడితో కలిసి సంచారం చేస్తాడు. బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా విద్యార్థులకు, కోచింగ్ తీసుకునే వారికి, క్రీడాకారులకు, జాబ్ కోసం ట్రై చేసే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్రుడు నెల ప్రారంభంలో ఆరవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ఇంటి వాతావరణం కొంచెం అస్తవ్యస్తంగా ఉంటుంది. కలత్ర, మాతృ పితృవంశ సూతకాలు, నష్టాలు కలుగుతాయి. కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అయితే గురువు రెండవ ఇంటిలో ఉండటం వల్ల ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. మీ రాశికి అధిపతి అయిన కుజుడు మూడవ ఇంట్లో ఉన్నాడు. దీని కారణంగా మీలో ధైర్యం రెట్టింపవుతుంది. శుక్రుడు కేతువుతో కలిసి ఉండటం వల్ల కడుపు సంబంధిత సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఆడవారు జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద మేషరాశి వారికి ఈ నెల కొన్ని విషయాలు అనుకూలంగా, కొన్ని విషయాలు ప్రతికూలంగా ఉన్నాయి. మీరు సమస్యల బారిన పడకుండా ఉండడానికి నోరును, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇక ఈ నెల మీరు చేసే పనులలో ఆటంకాలు కలగకుండా ఉండడానికి మంగళవారం సుబ్రహ్మణ్యుని పూజించాలి లేదా గుడిలో ఉండే జంట నాగులకు పూజ చేయండి. ఇలా చేస్తే పనులలో ఆటంకాలు కలుగవు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీకు ఈ నెల శుక్రుడి వల్ల కుటుంబ సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఈ నెలలో వచ్చే శుక్రవారాలు శుక్ర గ్రహానికి పాలు లేదా పెరుగును సమర్పించండి. దీనితో పాటు శుక్రవారం నూట ఎనిమిది సార్లు ఓం శుక్రాయ నమః అని పఠించండి. ఇలా చేస్తే కుటుంబ సమస్యలు ఎంతో కొంత తగ్గుతాయి. శుక్రగ్రహానికి పూజలు చేయటం వల్ల స్త్రీలతో విభేదాలు కూడా తొలగిపోతాయి. మరి మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఐదు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు.
ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు పది, పన్నెండు పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఏడు, ముప్పై. ఇవి మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయనీయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురి అవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానము మెండు. క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తెస్తాయి. మేషరాశి వారిది యథార్థ హృదయము. వీరు ఎవరి మీదనైనా సరే విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తూ ఉంటారు. వీరు ఇతరులను సులువుగా ఎంత ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్లకు అనారోగ్యము, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవటంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసిరాదు.